మా ఆస్ట్రేలియాలో ఎలక్షన్స్ ఎంత క్యూట్గా ఉంటాయంటే ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసే క్యాండిడేట్ తప్ప ఇంకెవ్వరికి తెలియదు అనమాట ఎలక్షన్స్ జరుగుతున్నాయని. మాకు ఇప్పుడు ఫెడరల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, అంటే సెంట్రల్ ఎలక్షన్స్. మన ఇండియాలో ఉన్నట్టు ఏ ప్రచారాలు, ఊరేగింపులు, ఏ సందడి ఉండదు, చాలా బోరింగ్గా ఉంటుంది. ఇలా కొంతమంది క్యాండిడేట్స్ అయితే రోడ్డు పక్కన బోర్డ్స్ పెట్టుకుంటారు టూ వీక్స్ ముందు ఎలక్షన్ డేట్ నుంచి.
అయ్యి
అయ్యో, మాకు ఎలక్షన్స్ ఎప్పుడు జరిగినాయో తెలియదు, ఓటేయడం మర్చిపోయామంటే కుదరదు, ఇంటికి చక్కగా ఫైన్ వచ్చేస్తుంది అనమాట. ప్రీ పోలింగ్ బూత్స్లోనైనా ఓటేయచ్చు, లేకపోతే ఓవర్సీస్లో ఉంటే పోస్టల్లోనైనా పంపించవచ్చు ఓట్. ఇక్కడ మాకు పెద్ద పార్టీస్ ఏమి ఉండవు, లిబరల్, లేబర్ అని అన్నవి రెండే మెయిన్ పార్టీస్.
అనేది
ఒకసారి వీళ్ళు ప్రైమ్ మినిస్టర్ అయితే ఒకసారి వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ అంటారు. ఇక్కడ బయట ఉన్నది అందరూ ఎంపీస్ అనమాట. అండ్ ఒకసారి చీఫ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్ కూడా ఇలాగ బయట నుంచొని మాకు ఓటేయండి అని అనేసి చెప్తారు. మేమైతే ఇలా ప్రీ పోలింగ్కి వెళ్ళి ఓటేస్తాం. చూసారా, ఇక్కడ బ్యారికేడ్స్ కార్డ్ బోర్డ్స్ చేసి లోపలికి వెళ్ళాక ఒకళ్ళు అయితే ఇలా నుంచొని క్రౌడ్ మేనేజ్మెంట్ అయితే చేస్తారనమాట.
చేశారు. ఇక్కడ
జస్ట్ మనం ఆ బూత్ దగ్గరికి వెళ్ళి ఐడి చెక్ చేసుకొని రెండు పేపర్స్ అయితే ఇస్తారు, బ్యాలెట్ పేపర్స్ అయితే కలెక్ట్ చేసుకోవాలన్నమాట.
ఇలా టూ
పేపర్స్ అయితే ఇస్తారనమాట. ఒకటి green and white paper. Green lower house representatives, అంటే ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవ్వాలనుకుంటున్నారని. వన్ టు ఫోర్ నెంబర్స్ అయితే వేయాలి. వన్ అయితే మోస్ట్ చూజన్, ఫోర్ అయితే లీస్ట్ చూజన్. వైట్ పేపర్లో సెనెట్ ఓటింగ్ అనమాట.
వైట్
Above the line or below the line choose చేసుకోవచ్చు. అబోవ్ the లైన్లో పార్టీస్కి వన్ టు సిక్స్ వేయాలి. వన్ ఏమో మోస్ట్ చూసాను, సిక్స్ ఏమో లీస్ట్ చూసాను. బిలో the లైన్లో అయితే క్యాండిడేట్స్ ఉంటారనమాట, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు. వన్ టు ట్వెల్వ్ అయితే వేయాలి దీనికి. నాకు ఇక్కడ మోస్ట్ విచిత్రం అనిపించేది ఏంటంటే పెన్ కూడా ఎవరు పెన్సిల్తోనే మార్క్ చేయాలి.
అయితే.
మనకి ఇండియాలో అలాగే ఎలక్ట్రానిక్ ఓటింగ్ కూడా ఉండదు. అలా పెన్సిల్తో మార్క్ చేసిన పేపర్స్ తీసుకొచ్చి ఈ ప్లాస్టిక్ డబ్బాలో వేయడమే. గ్రీన్ పేపర్ని ఒక డబ్బాలోని, వైట్ పేపర్ని ఒక డబ్బాలోని. ఇక్కడ ఎంత సెక్యూర్డ్గా ఉంటుందంటే ఒక్క పోలీస్ కూడా కనిపించరు. జస్ట్ లైక్ that easy పీజీగా ఓటింగ్ అయితే అయిపోతుంది. అట్లీస్ట్ ఫింగర్కి ఇంక్ కూడా పెట్టరు, మనకు ఓట్ వేసిన ఫీలింగే రాదు. ప్రీ పోలింగ్ అనేది టూ వీక్స్ ముందు నుంచే స్టార్ట్ చేస్తారు కాబట్టి పెద్దగా హాలిడే ఏమి ఇవ్వరు మెయిన్ ఎలక్షన్ డే రోజు. మెయిన్ ఎలక్షన్ డే కూడా వీకెండే పెడతారు. ఆ తర్వాత ఈ పేపర్స్ అన్ని కలెక్ట్ చేసి కౌంట్ చేసి టూ డేస్ తర్వాత రివీల్ చేస్తారన్నమాట. అప్పుడు మనకి ఎవరు ప్రైమ్ మినిస్టర్, ఎవరు ఎంపీ అన్నది తెలుస్తుంది.